హలో నమస్తే అండి. ఈరోజు ఇల్లంతా క్లీన్ చేశానండి. ఇది బయట మెట్లండి. ఈ పైకి వెళ్ళటానికి మెట్లు. ఇది మెయిన్ వెళ్ళటానికి మెయిన్ అన్నమాట. ఇది ఒక రూమ్ అండి. రూమ్ ఇలా ఉంటుందండి. అంటే వరుస గదులండి 3. ఈ రూమ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ రెండో రూమ్లోకి వస్తే ఇది ఇలా ఉంటుందండి. ఇక్కడ బీరువా పెట్టుకున్నాము. ఇది సింగిల్ కాట్ బెడ్ అండి. ఇక్కడ అత్తయ్య మామయ్య వాళ్ళ ఫోటోలు అండి. వాళ్ళు చనిపోయారు. చనిపోయి కూడా 10 ఇయర్స్ అవుతుందండి వాళ్ళు. ఇది కబోర్డ్ అండి. ఇది అద్దం బీరువా. ఈ రూమ్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నమాట. ఇది నెక్స్ట్ కిచెన్ అండి. కిచెన్ కూడా ఇలా ఉంటుంది. పల్లెటూరు కదండి అని, అందుకని మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్నప్పుడు ఆ సామానేనండి. వాళ్ళు ఉన్నప్పుడు ఇంక అదే వాడుకుంటా ఉన్నాము. ఇది స్టీల్ సామాను అంటే మామూలుగా వాడుకోమండి. ఇవి ఏమన్నా సరుకులు అలాంటివి వాడుకుంటాము. ఈ అర్మార్లు ఇక్కడ మంచినీళ్ళు పెట్టుకోవటానికి ఇలా ఉంటుంది కిచెను. వంట చేసుకోవటానికి ఇట్లా ఉంటుంది. గ్యాస్ స్టవ్ కింద అది గిన్నెలు అవి పెట్టుకోవటానికి ఇది ఇలా ఉంటుంది. అంటే మేము 20 ఇయర్స్ అవుతుందండి ఈ ఇల్లు కట్టి. అయితే పెయింట్లు వేయించాలనుకున్నాము ఖాళీ చేశాక, ఇంకా వేయించలేదండి, వేపిస్తాము. ఇది ఇంకా ఇలా ఉంటుంది వంటగది. ఇది వెనకమాల బాత్రూము, అంటే బయట బాత్రూమ్ అనమాట. ఇలా వచ్చి ఇంకా పక్కన సైడ్న ఒక గొంతులాగా ఉంటుంది, బట్టలు ఆరేసుకోవటానికి అన్నీ ఇలా ఉంటుంది. బాగానే ఉంటుందండి ఇల్లు, కన్వెంట్గానే ఉంటుంది. ఇదేనండి మా హౌసు. ఉదయం నుంచి అంతా క్లీనింగ్లోనే ఉన్నాను. మొత్తం క్లీన్ అయిపోయింది, పని అంతా అయిపోయిందండి. రేపు ఉదయం ఊరు వెళ్తాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.